అందరికీ నమస్కారం. ఈరోజు mithuna rasi వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఈరోజు mithuna rasi వారికి స్వాగతం. మీ జీవితంలో కొత్త వెలుగులు నింపే అద్భుతమైన రోజు ఇది. ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి కరుణామయన లక్ష్మీదేవి కృపతో అన్నింటా శుభాలే కలుగుతాయని మనసారా కోరుకుంటున్నాము. మీ జీవితంలో ఎదురయ్యే ప్రతి అడ్డంకిని తొలగించి విజయపథంలో నడిపించేందుకు లక్ష్మీదేవి మీకు తోడుగా ఉంటారు. విద్యారంగంలో mithuna rasi ఈ రోజు కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. ఇది మీ చదువులో మెరుగైన ఫలితాలని సాధించడానికి దోహదపడుతుంది. అయితే కొన్నిసార్లు ఏకాగ్రత తగ్గవచ్చు. దానివల్ల చిన్న చిన్న పొరపాట్లు జరిగే అవకాశం ఉంది. కాబట్టి శ్రద్ధగా ఉండటం ముఖ్యం. ఆర్థికంగా ఈ రోజు మీకు మంచి రోజు. ఊహించని ధనలాభం కలిగే అవకాశాలు ఉన్నాయి. మీరు చేసే పెట్టుబడులు లాభదాయకంగా మారవచ్చు. కానీ అనవసరమైన ఖర్చుల పట్ల కొంత జాగ్రత్త అవసరం. లేదంటే మీ ఆర్థిక స్థితిలో స్వల్ప అస్థిరత ఏర్పడవచ్చు. కుటుంబ విషయంలో ఇంట్లో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధాలు బలోపేతమవుతాయి. మీ మాటలకు గౌరవం పెరుగుతుంది. కొన్నిసార్లు చిన్న చిన్న అభిప్రాయ భేదాలు తలెత్తినా వాటిని మీరు సులభంగా పరిష్కరించుకుంటారు. స్నేహితుల విషయంలో మీరు మీ స్నేహితుల నుండి మంచి మద్దతు పొందుతారు. మీ కష్ట సమయాల్లో వారు మీకు అండగా నిలుస్తారు. కొత్త స్నేహాలు ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇవి మీ భవిష్యత్తుకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటాయి. దాంపత్య జీవితంలో మీ బంధంలో ప్రేమ, అవగాహన పెరుగుతాయి. మీ భాగస్వామితో సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. చిన్న చిన్న అపర్ధార తలెత్తే అవకాశమున్నా వాటిని మీరు సుహృద్భావంతో పరిష్కరించుకుంటారు. ఆరోగ్యం విషయంలో ఈరోజు మీకు చాలా బాగుంటుంది. మీరు శక్తివంతంగా, ఉత్సాహంగా ఉంటారు. అయితే వాతావరణ మార్పుల వల్ల చిన్నపాటి ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త వహించడం మంచిది. అధికారుల విషయంలో కార్యాలయంలో మీ పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. అధికారులు మీ సామర్థ్యాన్ని ప్రశంసిస్తారు. మీ ప్రతిభను గుర్తించి మీకు ప్రమోషన్లు లేదా అదనపు బాధ్యతలు అప్పగించే అవకాశాలు ఉన్నాయి. ఆధ్యాత్మికంగా ఈరోజు మీకొక ప్రశాంతమైన అనుభూతి కలుగుతుంది. మీరు చేసే పూజలు, దానధర్మాలు మీకు మానసిక ప్రశాంతతను కలిగిస్తాయి. ఆధ్యాత్మిక చింతన మీ మనసును మరింత తేలికపరుస్తుంది. శివుడు ఆజ్ఞతో మీ కష్టాలు తొలగిపోతాయి.
ఆనందం మిమ్మల్ని ఈరోజు చుట్టుముడుతుంది. చిన్న చిన్న విషయాల్లో కూడా మీరు సంతోషాన్ని వెతుకుకుంటారు. మీ జీవితంలో సానుకూల దృక్పథం పెరుగుతుంది. ఇది మీకు ఎంతో ఆనందాన్నిస్తుంది. ఆఫీసులో మీ సహోద్యోగులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. మీ పనిని సమర్థవంతంగా పూర్తి చేస్తారు. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. అయితే పని ఒత్తిడి స్వల్పంగా పెరిగే అవకాశం ఉంది. కార్యక్రమాలు నిర్వహించడంలో మీరు ఈరోజు ముందంజలో ఉంటారు. మీరు చేపట్టే కార్యక్రమాలు విజయవంతంగా పూర్తవుతాయి. మీ నైపుణ్యం అందరినీ ఆకట్టుకుంటుంది. క్రీడల్లో పాల్గొనేవారికి ఈరోజు మంచి ఫలితాలు వస్తాయి. శారీరకంగా దృఢంగా ఉంటారు. మీ ఆట తీరు మెరుగుపడుతుంది. పోటీల్లో విజయం సాధించే అవకాశాలున్నాయి. గొడవల విషయంలో అనవసరమైన వాదనలకు దూరంగా ఉండటం మంచిది. చిన్నపాటి అపార్థాలు పెద్దవి కాకుండా చూసుకోవాలి. ఓపికతో, సంయమనంతో వ్యవహరించడం అవసరం. జాగ్రత్తగా ఉండాల్సిన విషయాల్లో మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. ముఖ్యమైన పనులు చేసేటప్పుడు తొందరపడితే నష్టం జరిగే అవకాశం ఉంది. ప్రతి అడుగు ఆలోచించి వేయండి. తప్పులు జరగకుండా ఈరోజు మీరు జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా మీ మాటల్లో, చేతల్లో అప్రమత్తంగా ఉండటం ముఖ్యం. చేస్తున్న పనిని ఒకటికి రెండుసార్లు సరిచూసుకుంటే మంచిది. ధైర్యంతో మీ లక్ష్యాలను ఈరోజు మీరు ఛేదించగలరు. మీకు ఉన్న ఆత్మవిశ్వాసం మిమ్మల్ని విజయ తీరాలకు చేరుస్తుంది. ఏ సవాలునైనా ఎదుర్కొనేందుకు మీరు సిద్ధంగా ఉంటారు. నమ్మకంతో ముందుకు సాగండి. మీపై మీకు, మీ లక్ష్యాలపై మీకున్న నమ్మకం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మీ శ్రేయోభిలాషులు మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటారు. సామాజిక గౌరవం మీకు లభిస్తుంది. మీ మంచి పనులు, మీ ప్రవర్తన వల్ల సమాజంలో మీకు మంచి పేరు వస్తుంది. మీ మాటలకు విలువ పెరుగుతుంది. వ్యవహారిక నైపుణ్యాలు ఈరోజు మెరుగుపడతాయి. మీరు ఇతరులతో సులభంగా కలిసిపోతారు. మీ మాట తీరు, ప్రవర్తన అందరినీ ఆకట్టుకుంటాయి. సంస్కృతి, సంప్రదాయాల పట్ల మీకు ఈరోజు ఆసక్తి పెరుగుతుంది. పండుగలు, శుభకార్యాల్లో చురుకుగా పాల్గొంటారు. మీ కుటుంబ గౌరవాన్ని పెంచే పనులు చేస్తారు. ప్రేమ సంబంధాలలో మీ బంధం మరింత బలపడుతుంది. మీ భాగస్వామితో సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. పరస్పర అవగాహన పెరుగుతుంది. సమావేశాలలో మీరు మీ అభిప్రాయాలను స్పష్టంగా వ్యక్తం చేస్తారు. మీ మాటలకు అందరూ విలువ ఇస్తారు. మీ ప్రతిపాదనలు ఆమోదయోగ్యంగా ఉంటాయి. సృజనాత్మకత ఈరోజు మీకు అద్భుతంగా ఉంటుంది. మీరు కొత్త ఆలోచనలతో ముందుకు వస్తారు. మీ కళాత్మక నైపుణ్యాలు వెలుగులోకి వస్తాయి.
పరిశ్రమలలో మీరు కొత్త ఆవిష్కరణలు చెయ్యడానికి ప్రయత్నిస్తారు. మీ కృషికి తగిన ఫలితం లభిస్తుంది. మీ వ్యాపారంలో పురోగతి కనిపిస్తుంది. ప్రేరణ ఈ రోజు మీకు ఎంతో అవసరం. మీ లక్ష్యాలను చేరుకోవడానికి మీరు నిరంతరం ప్రేరణ పొందుతారు. మీలో కొత్త ఉత్సాహం పెరుగుతుంది. పర్యటనలు చేసే అవకాశాలు ఉన్నాయి. మీరు కొత్త ప్రదేశాలను సందర్శించవచ్చు. మీ ప్రయాణాలు ఆహ్లాదకరంగా, జ్ఞానదాయకంగా ఉంటాయి. ప్రతిభాభివృద్ధికి ఈ రోజు మంచి సమయం. మీరు మీలోని దాగి ఉన్న ప్రతిభను గుర్తించి దాన్ని మరింత మెరుగుపరుచుకుంటారు. మీ నైపుణ్యాలు ప్రశంసలందుకుంటాయి. వ్యక్తిత్వం ఈ రోజు మరింత మెరుగుపడుతుంది. మీరు మరింత పరిణితితో బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారు. మీలో సానుకూల మార్పులు వస్తాయి. గత ఫలితాలను సమీక్షించుకునే అవకాశం ఉంది. గతంలో జరిగిన పొరపాట్ల నుండి మీరు నేర్చుకుంటారు. భవిష్యత్తును మరింత జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటారు. సామాజిక సంబంధాలు ఈ రోజు బలపడతాయి. మీరు మీ బంధుమిత్రులతో సత్సంబంధాలను కొనసాగిస్తారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వ్యక్తిగత అభివృద్ధిపై దృష్టి పెడతారు. మీరు మీలోని లోపాలను సరిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తారు. మీ అభివృద్ధికి అవసరమైన మార్పులు చేసుకుంటారు. సంక్షేమం విషయంలో మీ ఆరోగ్యం, ఆనందంపై దృష్టి పెడతారు. మీరు మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉంటారు. కెరియర్లో మీరు ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి అవకాశాలు మెరుగుపడతాయి. మీ కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. మనోభావాలు ఈరోజు సానుకూలంగా ఉంటారు. మీరు ఆశావాదంతో ఉంటారు. జీవితాన్ని సంతోషంగా స్వీకరిస్తారు. శాంతిని కోరుకుంటారు. మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. మీ చుట్టూ ఉన్న వాతావరణం మీకు ఆహ్లాదాన్నిస్తుంది. సంకల్పంతో మీరు ఏ పనినైనా సాధించగలరు. మీ దృఢ సంకల్పం మిమ్మల్ని విజయపథంలో నడిపిస్తుంది. వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో మీ కోరికలు నెరవేరుతాయి. నెట్వర్కింగ్ ద్వారా మీకు కొత్త అవకాశాలు లభిస్తాయి. మీరు పరిచయస్తులతో మంచి సంబంధాలను కొనసాగిస్తారు. ఇది మీ వృత్తి జీవితానికి ఎంతో సహాయపడుతుంది. చట్టపరమైన సమస్యలు ఏవైనా ఉంటే ఈ రోజు మీకు అనుకూలంగా మారే అవకాశాలున్నాయి. న్యాయం మీకు తోడుగా ఉంటుంది. పర్యటనలు చేసే ఆలోచనలు బలంగా ఉంటాయి. మీరు కొత్త ప్రదేశాలను సందర్శించడానికి ప్రణాళికలు వేసుకుంటారు. ఇంటి సంస్కరణల కోసం మీరు ఈ రోజు సమయం కేటాయించవచ్చు. మీ ఇంటిని అందంగా, సౌకర్యవంతంగా మార్చుకోవచ్చు. పని ఒత్తిడి ఈ రోజు కొంత ఎక్కువగా ఉండవచ్చు. అయితే మీరు దానిని సమర్థవంతంగా ఎదుర్కొంటారు. ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్లే అవకాశాలున్నాయి. మీరు పుణ్యక్షేత్రాలను సందర్శించి ఆధ్యాత్మిక అనుభూతిని పొందుతారు. కళల పట్ల మీకు ఆసక్తి పెరుగుతుంది. మీరు నూతన కళలను నేర్చుకోవడానికి ప్రయత్నించవచ్చు.
శుభకార్యాలు ఈ రోజు మీకు సంతోషాన్నిస్తాయి. మీరు కుటుంబ సభ్యులతో కలిసి వేడుకల్లో పాల్గొంటారు. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య మూడు. ఈ సంఖ్య మీకు అదృష్టాన్ని తెస్తుంది. ఈరోజు మీ అదృష్ట రంగు ఆకుపచ్చ. ఈ రంగును ధరించడం వల్ల మీకు సానుకూల శక్తి లభిస్తుంది. పరిహారంగా మీరు ఈరోజు విష్ణు సహస్రనామం వినడం లేదా చదవడం ద్వారా మీ మనసుకు శాంతిని పొందవచ్చు. మంత్రంగా ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించడం ద్వారా మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. చివరగా ఈ రోజు మీకు అన్ని విధాలా శుభప్రదంగా ఉండాలని, దుర్గమ్మ మీకు సకల సంపదలను ప్రసాదించాలని మనసారా కోరుకుంటున్నాము. మీ జీవితం ఎల్లప్పుడూ ఆనందంగా, విజయవంతంగా సాగాలని ఆశిస్తున్నాము.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.